అన్న, ఇప్పుడు తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయనుకోవచ్చు? ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పి అధికారంలోకి వచ్చేది ఇప్పుడు కంచెల ప్రభుత్వంగా తయారైంది. ఎట్లా చూడొచ్చు అంటే మొత్తం?
ముఖ్యమంత్రిగా తను ప్రమాణ స్వీకారం చేసిన రోజే గత ప్రభుత్వం కంచెలేసింది అని చెప్పి ఫస్ట్ అబద్ధంతో మొదలుపెట్టిండ్రు. ఆ కంచెలు వాస్తవానికి వేసింది ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గత ముఖ్యమంత్రి, తెల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆఖరి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు. వాళ్ళు వేసిన కంచెలు వాళ్ళే తీసుకొని కేసీఆర్ గారు కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళు కంచెలు వేసిండ్రని అబద్ధంతో పాలన మొదలుపెట్టిండ్రు కేసీ ఎవరు రేవంత్ రెడ్డి గారు. దానికి సంబంధించి ఆరు గ్యారంటీలు అని చెప్పి ఆరు గ్యారంటీల్లో వివిధ హామీలు పదమూడు హామీలు ఇచ్చి దాదాపు నాలుగు వందల నాలుగు వందల ఇరవై హామీలు, దాదాపుగా నలభై నలభై ఐదు పేపర్ల హామీలు మేనిఫెస్టో ఇచ్చి దానికి సంబంధించి ఎక్కడ కూడా క్లారిటీ ఇవ్వకుండా అన్ని హామీలు అమలు చేసేసినామని గత మూడు నాలుగు రోజుల కింద ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే ఉప ముఖ్యమంత్రి భట్టి గారు మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు అమలు చేసింది ఆ పదమూడు హామీల్లో, ఆరు గ్యారంటీలకు సంబంధించి పదమూడు హామీల్లో కేవలం మూడు మాత్రమే అమలు చేసిండ్రు. గృహజ్యోతికి సంబంధించి కొంతవరకు, రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది పది లక్షలకి ఎక్స్టెన్షన్, తర్వాత ఈ ఆర్టీసీ బస్సు, ఈ మూడు తప్ప మిగతా ఏ హామీ కూడా వీళ్ళు అమలు చేయకపోగా ఇప్పుడు మళ్ళీ గతంలో మనం ఏ ఆకాంక్షల కోసం అయితే తెలంగాణ కోసం కొట్లాడి దాదాపుగా వెయ్యి పన్నెండు వందల మంది అమరులై ఇంత ఇబ్బందులు పడి రాష్ట్ర స్వరాష్ట్ర సాధన కోసం ఇంత ఇబ్బంది పడి రాష్ట్రాన్ని సాధించుకున్నామో దానికి చివరి నిమిషం వరకు స్వరాష్ట్ర సాధనను అడ్డుకోవాలని ప్రయత్నించినటువంటి పక్కరాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అటువంటి వ్యక్తితో కలిసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నట్టుగా వెరీ క్లియర్గా తెలుస్తూ ఉంది. కమ్మ సంఘం మీటింగ్కి పోయిండ్రు మొన్న. పోయి మేము ప్రతిపక్షంలో ఉన్న ఎవరిని అణచేయాలనుకో అనుకోవట్లేదు, భారత రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కు అయినటువంటి నిరసన నిరసన తెలియజేసే తత్వాన్ని మేము ఇంకా వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి నిరసనకారులను ఎక్కడ అణచివేయము అని చెప్తా ఉన్నారు. ఇక్కడ వైపు ఆ విషయం చెప్తూనే నోటితో నవ్వి నొసలతో ఎక్కిరించినట్టుగా ఒకవైపు అశోక్ నగర్ చౌరస్తాలో నిరుద్యోగులకు ఏదైతే వీళ్ళు హామీ ఇచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారో, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారో, వీటన్నిటి మీద వివిధ రకాల హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని నెరవేర్చని క్రమంలో ఇదే విద్యార్థి నిరుద్యోగులు ఉద్యమం చేస్తూ ఉంటే, ర్యాలీ చేస్తూ ఉంటే, ధర్నా చేస్తూ ఉంటే వాళ్ళ మీద కర్కశంగా ఎటువంటి వాళ్ళకి సంబంధించి అత్యంత పాశవి పాశవికంగా వాళ్ళ మీద లాఠీచార్జ్ చేయించి వాళ్ళందరినీ ఇబ్బందుల పాలు గురి చేసిండ్రు. పోలీస్ స్టేషన్లో వేసి కొడతా ఉన్నారు వాళ్ళని. ఇదేనా, దీనికోసమేనా మీరు ప్రశ్న ప్రశ్నించే గొంతు ప్రశ్నించే గొంతు అని చెప్తా ఉన్నారు, దీనికోసమేనా మిమ్మల్ని ఎన్నుకున్నది అని ఈరోజు దాదాపుగా ముప్పై ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులంతా కూడా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ మానుకొని మీరు మరొక విషయం ఏం చెప్తా ఉంటారంటే క్యాబినెట్లో దాదాపుగా పన్నెండు మంది మంత్రులు ఉంటే దాంట్లో కేవలం ఇద్దరు మంత్రులు మాత్రమే మాట్లాడింది సమాజం కానీ మీడియా కానీ పరిగణలోకి తీసుకోవాలి, మిగతా వాళ్ళు ఎవరిది పరిగణలోకి తీసుకోవద్దని చెప్తా ఉన్నారు. వాళ్ళు క్యాబినెట్ మంత్రులు, మీ ఇంట్లో పనోళ్ళు కాదు కదా. క్యాబినెట్ మంత్రులు మాట్లాడేది వాళ్ళిద్దరు మాట్లాడింది అని ఎందుకు చెప్తారు? మిగతా పది మంది వాళ్ళు మంత్రులు కాదా? వాళ్ళకి అధికారాలు లేవా? ఇదేం పరిపాలన? దీనికోసమా మనం మనం ఇంత కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నది? స్వేచ్ఛ అనుకున్నాము, సమానత్వం ఉండాలనుకున్నాము, అందరికీ అవకాశాలు ఇవ్వాలనుకున్నాము, అట్టడుగు స్థాయి వరకు సంక్షేమం పోవాలనుకున్నాము. ఇదేది లేకుండా కూడా మాట్లాడే ప్రతి ఒక్కరిని అణచి అణచివే అణచివేస్తూ ఉన్నారు మీరు. అది వెరీ క్లియర్గా తెలుస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా పక్క రాష్ట్రానికి సంబంధించి మా వాళ్ళ నిర్ణయాల ప్రకారం మనం పరిపాలన చేయడం కాకుండా మన స్వనిర్ణయాధికారం ప్రకారం మన నిర్ణయాలు మనమే తీసుకోవాలి, మన ఆస్తులు మనమే కాపాడుకోవాలి, మన నిధులకు మన నిధులను మన కోసం మన ప్రజల కోసం మాత్రమే వెచ్చించాలి అనే విషయంలో ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఆలోచన చేసి దీనికి సంబంధించి ఖచ్చితంగా స్టెప్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే అధికార మీటింగ్కి వచ్చిన చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చి మళ్ళీ అది పార్టీని ఇక్కడ బలోపేతం చేస్తానన్నాడు. ఎట్లా చూడొచ్చు అంటే రేవంత్ రెడ్డి సహకరిస్తున్నాడు అనుకోవచ్చా దీని ప్రకారంగా?
చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా అక్కడ టీడీపీ పార్టీ గెలవంగానే వితిన్ వన్ మంత్ వారు తెలంగాణకు వస్తూ ఉన్నారు. వస్తుంటే హంగు ఆర్భాటాలతో వాళ్ళకి స్వాగతం పలికే విధంగా అన్ని అవకాశాలు వీళ్ళే ప్రొవైడ్ చేసిండ్రు. ప్రొవైడ్ చేసి వీళ్ళు దాదాపుగా ఒక ముఖ్యమంత్రి ఇంకో ముఖ్యమంత్రిని కలవడానికి వచ్చినప్పుడు మీరు ఎట్లా అడగాలి? మీరు నన్ను కలుస్తూ కలవడానికి వస్తున్నారు, మీరు ఏం అడుగుతారు? మీరు ఏ టైంలో అవైలబుల్ ఉంటారు? నేను ఎక్కడ కలవాలి? ఏ టైంలో అయితే బెటర్ ఉంటుంది? మీ అభిప్రాయం ఏందో చెప్పండి అని అడగాలి. అట్లా కాకుండా నేను రేపు పొద్దున పన్నెండు గంటలకు వస్తున్నా, మీరు రెడీ ఉండండి, మీ దగ్గరికి వస్తా, మీరు మిమ్మల్ని కలుస్తా. ఏంది ఇది? ఎవరు ఎవరి మీద పెత్తందారితనం చూపిస్తా ఉన్నారు మీరు? దానికి మీరు రియాక్ట్ అవ్వకుండా అట్లా ఎట్లా అడుగుతారు అని మీరు ప్రశ్నించకుండా వాళ్ళు అడిగిన టైంకు మీరు అన్నీ తయారు పెట్టుకుని రెడీగా ఎట్లా కూర్చుంటారు? వాళ్ళ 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 నిర్ణయాధికారం మాత్రమే మీరు పనిచేస్తున్నట్టు చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది కదా. దీంట్లో మరొక విషయము, దాదాపుగా వారు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఇదే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాదాపుగా గంటన్నర రెండు గంటలు మీటింగ్లో పార్టిసిపేట్ చేసినట్టున్నారు. ఆ మీటింగ్ కంక్లూజన్ ఏంది? విభజన హామీల మీద కూర్చుంటున్నామన్నారు. ఆ హామీలకు సంబంధించి ఏ ఒక్క కంక్లూజన్ కూడా ఈ రోజు వరకు ఒక ఒక కార్యాచరణ కూడా దాల్చలేదు. మంత్రివర్గ కమిటీ వేస్తామన్నారు, ఆఫీసర్ల కమిటీ వేస్తున్నారు, ఒక్క కమిటీ ఈ రోజు వేయకపోగా దానికి సంబంధించి జీరో. అసలు ఇప్పటి వరకు ఏ విషయం కూడా బయటికి రాలేదు. కేవలం పార్టీ పరంగా రాజకీయ పరంగా మనం ఏం చేయాలి, ఇద్దరం కలిసి ఏ రకంగా ఒకరికొకరు సపోర్ట్గా ఉండాలి అనే దాని మీద మాత్రమే వీళ్ళు చర్చించుకున్నట్టుగా తెలుస్తూ ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి అయితే గతంలో శ్వేత పత్రాలు రిలీజ్ చేసి దేనికి పనికిరాదని అయితే చెప్పిన సందర్భాలు చూసాం అసెంబ్లీ సాక్షిగా. ఇప్పుడు చూసుకున్నట్టయితే కాళేశ్వరం ప్రాజెక్టు నిండు కుండల వరదతోటి వెళ్తుంది. ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
వీళ్ళు రాగానే కేసీఆర్ గారిని బదనాం చేయాలి అని ఒక స్పష్టమైన నిర్ణయంతో బయటకు వచ్చిండ్రు. ఏం చేసైనా సరే కేసీఆర్ గారిని బదనాం చేయాలనేది మాత్రమే వీళ్ళ టార్గెట్. దాంట్లో భాగంగా మొదలు ఏం చేసిండ్రు, కాళేశ్వరం కాళేశ్వరం దొంగ దొంగ ప్రాజెక్టులు కట్టిండ్రు, లక్షల కోట్లు ముంచిండ్రు అన్న అన్న విషయాన్ని తీసుకుని బయటకు వచ్చిండ్రు. దాంట్లో భాగంగా అధికారం చేపట్టంగానే జ్యుడిషియల్ కమిషన్ వేస్తున్నామన్నారు. దానికి సంబంధించి కాళేశ్వరం అనేది దాదాపుగా ఒక పది పన్నెండు ప్రాజెక్టుల సమూహారాన్ని కాళేశ్వరం అంటాము. దాంట్లో మేడిగడ్డ అనేది ఇనిషియల్ పాయింట్. మనం నీళ్లు లిఫ్ట్ చేసేది గోదావరి గోదావరి నది, ప్రాణహిత నది కలిసే దగ్గర కాళేశ్వరం అనే టెంపుల్ దగ్గర మనం కాళేశ్వరం అనే ప్రాంతంలో మేడిగడ్డ అనే బ్యారేజ్ కట్టుకున్నాము. ఆ బ్యారేజ్లో మూడు నాలుగు ర్యాంప్స్ ఉంటాయి. ఒక్కో ర్యాంప్లో పన్నెండు పదమూడు పిల్లర్లు ఉంటాయి. దాంట్లో ఒక్క ర్యాంపుకు సంబంధించి మనం ఒక ఇల్లు కట్టినప్పుడు ఫస్ట్ రాఫ్ట్ ఫౌండేషన్ వేస్తాము. అదేవిధంగా ఇక్కడ ఒక రాఫ్ట్ ఫౌండేషన్ వేసి ఆ రాఫ్ట్ ఫౌండేషన్ మీద ఉన్న పదిహేను పద్దెనిమిది పిల్లర్లలో కేవలం రెండు మూడు పిల్లర్లు డ్యామేజ్ అయినాయి. గతంలో ఇదే కాంగ్రెస్ వాళ్ళు కట్టిన చాలా పిల్లర్లు డ్యామేజ్ అయినాయి, చాలా ప్రాజెక్టులే కొట్టుకుపోయిన చరిత్ర చూసినాం. నిన్నటికి నిన్న పెద్దవాగు అనే ప్రాజెక్టు కూడా కొట్టుకుపోయింది. ఇదే కాంగ్రెస్ వాళ్ళు కట్టిన ప్రాజెక్టే కదా, అది కూడా కొట్టుకుపోయింది. మరి దాని విషయంలో మీరు కూడా కకృ కమిషన్లకు కకృతి పడే చేసిండ్రా? దీంట్లో మేడిగడ్డ అనేది మొత్తం పనికే రాదు అని చెప్పి దాదాపుగా పద్దెనిమిది ఇరవై లక్షల ఎకరాల పంట ఎండబెట్టిండ్రు నిన్న మొన్న వచ్చిన పంట నుండి. ఆ రైతులంతా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇబ్బంది పడ్డా కూడా మీరు ఎటువంటి కనికరం లేకుండా పంట ఎండు స్టేజ్కి వచ్చిన తర్వాత నీళ్ళు ఇవ్వకుండా పంటలు ఎండబెట్టే ప్రయత్నం చేసిండ్రు. అట్లాంటి మేడిగడ్డ ఈరోజు గోదావరి అనేది మన భారతదేశంలోనే అత్యంత వేగంగా ఫ్లడ్స్ వచ్చే నది. అట్లాంటి నదిలో ఇదే మేడిగడ్డ మీరు వారం రోజుల్లో రిపేర్ చేస్తామని చెప్తున్నారు. వారం రోజుల్లో రిపేర్ చేసే సిచ్యువేషన్ ఉన్నప్పుడు గతంలో ఎందుకు చేయలేదు పంటలు ఎండుతున్నప్పుడు? అదే పరిస్థితిలో ఈ మేడిగడ్డకు సంబంధించి ఇంత వరద వస్తున్నా కూడా, నిన్న ఇవాళ వర్షాలు పడతానే ఉన్నాయి గత వారం నుండి, ఇంత ఫ్లడ్స్ వస్తున్నా కూడా, ఇంత ఇంత వేగంగా వరద వస్తున్నా కూడా ఆ మేడిగడ్డ ఎందుకు కొట్టుకుపోతలేదు? ఇక్కడనే తెలుస్తుంది కదా మీరు అబద్ధాలు ఏం చేస్తున్నారు, మీరు ఎటువంటి హామీలు ఇస్తున్నారు, ఎవరిని బదనాం చేయాలనుకుంటున్నారు, ఎవరి కోసం పనిచేయాలనుకుంటున్నారు, ఏ కమిషన్లు తీసుకోవాలనుకుంటున్నారు, ఎటువైపు మీ పాలన కొనసాగించాలనుకుంటున్నారు అనేది ఇక్కడే అర్థమవుతోంది వెరీ క్లియర్గా.
మూసీ నదికి సంబంధించి మూడు మూడు ముచ్చట్లు అయితే చెప్పారు. ఒకటి ఫస్ట్ యాభై లక్షలని రేవంత్ రెడ్డి చెప్పిండు, తర్వాత డెబ్బై లక్షలని సంబంధిత మంత్రి చెప్పిండు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే లక్ష లక్ష యాభై వేల కోట్లు పెడుతున్నామని అయితే రేవంత్ రెడ్డి మళ్ళీ ప్రకటించారు. ఈ ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా మొత్తం?
రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ చేయడానికి ముప్పై ఒక్క వేల కోట్లు అవసరం ఉంటే మా దగ్గర అంత డబ్బులు లేవు, దాన్ని విడతల వారీగా చేస్తామని చెప్పి కేవలం ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లతో నాకు గుర్తున్నంత వరకు పదకొండు లక్షల నలభై ఒక్క వేల మంది రైతులకు మాత్రమే రుణమాఫీని ఇనిషియేట్ చేసిండ్రు వీళ్ళు ఫస్ట్ ఫేజ్లో లక్ష రూపాయల లోపు అని చెప్పి. ఓవరాల్గా మన దగ్గర కావాల్సింది ముప్పై ఒక్క వేల కోట్లు. బ్యాంకర్లు చెప్తున్న వివరాల ప్రకారం దాదాపుగా నలభై నలభై రెండు లక్షల మంది రైతులకు ఆ బెనిఫిట్స్ అందాలి. దాన్ని పక్కన పెట్టి దానికే డబ్బులు లేవని చెప్తున్న మీరు ఈరోజు మరో విషయం ఏంటంటే రైతు బంధు అనేది వీళ్ళు చెప్పిన ప్రకారము ఏడు వేల ఐదు వందల రూపాయలు పర్ ఎకరా పర్ క్రాప్ ఇస్తామన్నారు వీళ్ళు. ఒక్క పంటకి ఒక ఎకరాకి ఏడు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. ఆ రకంగా మన దగ్గర ఉన్న లక్ష నలభై కోటి నలభై లక్షల ఎకరాలకు చూస్తే దాదాపుగా పదివేలు పదివేల ఐదు వందల కోట్ల నిధులు అవసరం ఉంటాయి మన దగ్గర. ఆ నిధులను డైవర్ట్ చేసి దాంట్లోంచి ఆరు వేల కోట్లు మీరు రుణమాఫీకి అలొకేట్ చేసి అదే నిధులు దానికే నిధులు లేవని చెప్తా ఉన్నారు. ఆల్రెడీ రైతులు దుక్కి దున్నిండ్రు, నార్లు వేస్తూ ఉన్నారు, నాట్లు పడే పరిస్థితి కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈ పరిస్థితిలో మీరు రైతు బంధు అనేది మనం ఇవ్వాల్సిన రైతు బంధు అనే పథకాన్ని మనం ఇనిషియేట్ చేసిందే పెట్టుబడి సాయంగా. పెట్టుబడి అనేది ఎప్పుడు ఇస్తారు మీరు? పంట కోసిన తర్వాత ఇస్తారా? పంట స్టార్ట్ అయినప్పుడే కదా మీరు ఇవ్వాల్సింది. అట్లాంటిది ఆ నిధుల విషయము అసలు కంప్లీట్గా సైడ్ ట్రాక్ చేసి రుణమాఫీ అనే విషయాన్ని ముందుకు తీసుకొచ్చి దాంట్లో చేసింది కేవలం ట్వంటీ పర్సెంట్ చేయాల్సింది దాంట్లో, అది కూడా ఇనిషియేట్ చేసిండ్రు. చాలామంది రైతులు మాకు రాలేదని చెప్తా ఉన్నారు. ఈ మొత్తం విషయాన్ని సైడ్ ట్రాక్ చేస్తూ పాలమూరు రంగారెడ్డి అనే ఒక అతిపెద్ద ప్రాజెక్ట్ని మహబూబ్ నగర్, ఇదే ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మహబూబ్నగర్ జిల్లాలో ఉంటుంది. దాదాపుగా డెబ్బై ఐదు ఎనభై శాతం కంప్లీట్ అయిపోయింది. అది మిగతా ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే దాదాపు పదిహేడు పద్దెనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తాయి. ఆ ప్రాజెక్టు మొత్తాన్ని అట్లనే పక్కన పెట్టి దాని మీద రివ్యూస్ చేయట్లేదు, దాని మీద ఇనిషియేషన్స్ లేవు. అవన్నీ పక్కన పెట్టి కొత్తగా మూసీ అనే ఒక కార్యక్రమం తీసుకున్నారు. మూసీతో ఎన్ని లక్షల ఎకరాల ఆయకట్టు వస్తుంది? మూసీ కూడా సుందరీకరణ చేసుకుందాం కాదనట్లే, కానీ మీకు ఇమి ఎమర్జెన్సీ ఉన్న పనులు ముందు చేసుకోవాలి కదా, రైతులకు కావాల్సిన పని ముందు చేయాలి కదా. ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ఏం చెప్పిండ్రు, యాభై వేల కోట్లు అవసరం అవసరపడతాయి ఈ మూసీ సుందరీకరణకు అన్నారు. గత ప్రభుత్వం తొమ్మిది వేల కోట్లతో ఆల్రెడీ ప్లానింగ్ మొత్తం తయారు చేసి పెట్టింది. తొమ్మిది వేల కోట్లను మీరు యాభై వేల కోట్లకు పెంచిండ్రు. ఇదే ఇదే ప్రభుత్వంలో ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు ఏం చెప్తారు, డెబ్బై ఐదు వేల కోట్లు అవసరం అవుతాయన్నారు. ముఖ్యమంత్రి గారు వీళ్ళు వీళ్ళు అధికారం చేపట్టి కేవలం ఏడెనిమిది నెలలు అవుతుంది. యాభై వేల కోట్ల నుండి డెబ్బై ఐదు వేల కోట్లకు పెరిగింది. ఆ డెబ్బై ఐదు వేల కోట్ల నుండి మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏం చెప్తా ఉన్నారు, లక్ష యాభై వేల కోట్లు అంటున్నారు. అవి పైసలు అనుకుంటున్నారా ఇంకేమన్నా అనుకుంటున్నారా? మీ ఇంట్లో డబ్బులు అవి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినవి, రాష్ట్ర ప్రజలకు సంబంధించినవి కదా. ప్రయారిటీ ఉన్న ఇష్యూస్ అన్ని పక్కన పెట్టి మీరు ప్రయారిటీ లేని విషయాలకు లక్ష యాభై కోట్లు లక్ష యాభై వేల కోట్లు తగలేయడం అనేది ఇది నిజంగా దీని మీద రివ్యూ చేసి ఇది ఇమ్మీ దాన్ని కూడా చేసుకుందాం, కానీ దాన్ని సీక్వెన్స్ వేలో చేయాలి. దానికి సంబంధించి ఇమ్మీడియట్గా చేయడం కాకుండా ఫస్ట్ కావాల్సిన పనులన్నీ సరిదిద్దుకున్న తర్వాత మూసి సుందరీకరణ మీద పనిచేస్తే బాగుంటుంది అనేది ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
ఏ కేవలం ఏడు నెలలనే ఇంత వ్యతిరే వ్యతిరేకతను మూటగట్టుకున్న ముఖ్యమంత్రి నేను పది సంవత్సరాలు కుర్చీ దిగాను, కుర్చీలోనే ఉంటా అంటున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
ఆ కుర్చీ మీకు మీ నాన్నగారు ఇచ్చిందో, మీ మీ తాతలు ఇచ్చిందో, ముత్తాతలు ఇచ్చిందో కాదు కదా. ఎండ్ ఆఫ్ the day ప్రజలది నిర్ణయాధికారం. పదేళ్ళుంటా అని మీ అది మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయి ఉండొచ్చు, కానీ ప్రజలు కదా అంతిమంగా నిర్ణయించాల్సింది. మీరు ఆ కుర్చీలో ఉండాలన్నా రేపే దిగిపోవాలన్నా అనేది కూడా ప్రజలు ఇమ్మీడియట్గా నిర్ణయం తీసుకునే అధికారం ఉంటుంది. అట్లాంటిది గతంలో చాలామంది ఇట్లానే చెప్పారు, నేను బతుకున్న రోజులు నేనే ఉంటా అన్నారు. మధ్యలో ఏమైంది? ఇదే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ట్వంటీ ట్వంటీ విజన్ అన్నారు, ట్వంటీ ఫార్టీ విజన్ అన్నారు, హైదరాబాద్కు నేనే IT తెచ్చిన అన్నారు, తెలంగాణలోకి నేనే అన్నం తినడం నేర్పినా అన్నారు, ఇవన్నీ సెల్ ఫోన్ నేనే కనిపెట్టినా అన్నారు. ఇన్ని చెప్పినా అయినా మొన్నటి వరకు ఓడిపోయి ప్రతిపక్షంలో కూర్చున్నారు కదా. అంతకుముందు రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు దాకా కూడా ప్రతిపక్షంలోనే కూర్చున్నారు కదా. అట్లాంటి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు కూడా అంతకుముందు ఓడిపోయిన పరిస్థితులు ఉన్నాయి కదా, కేసీఆర్ గారు కూడా ఈరోజు ఓడిపోయినారు కదా. మరి అట్లాంటిది మీరు పదేళ్ళు ఉంటారు అనేది అది జనాలు డిసైడ్ చేయాల్సింది, మీకు మీరు డిసైడ్ చేసుకోవాల్సింది కాదు. అది మీ సొంత నిర్ణయ అధికారం కాదు, మీ ఇంట్లో పని కాదు. ఖచ్చితంగా ప్రజలు దాని మీద ఆలోచన చేస్తారు. ఇంకోటి మీరు అన్నట్టుగా వ్యతిరేకత అనేది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతున్నమాట వాస్తవం. వీళ్ళు పరిపాలన మీద, అడ్మినిస్ట్రేటివ్ మీద పట్టు లేదన్న విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. హైదరాబాద్ లాంటి మహానగరంలో దాదాపుగా గత ముప్పై రోజుల్లో ఇరవై హత్యలు జరిగినాయని అన్ని పేపర్లలో బ్యానర్ ఐటమ్స్ వస్తూ ఉన్నాయి. దాని మీద రివ్యూ చేయాలి ఫస్ట్. రాష్ట్రానికి హోంమంత్రి లేరు, దాని మీద రివ్యూ చేయాలి. వీటి మీద ఖచ్చితంగా పునరాలోచన చేయాలి ప్రభుత్వం.